కొద్ది అసలు మీకు మనుషులేనా పంచాయతీ అంటే బరుగుడు దొరికిస్తారేకా పంచాయతీ భయం కాదు చెప్పేదే మామూలుగా మన ఊర్లో ఎవరికైనా కాలు పత్తి పంచాయతీలు ఎత్తున వృక్షాలు చూసి కాలు చేతులు విరిగిపోయిన వాళ్ళకి అది ఒకటి ముప్పై అంట మన గారు ముప్పై మంది బరుగుడ్లు మేపు రాశాడు వృక్షాలని రాసాడు ఏం లేదు నేను కట్లేసుకున్నాను కదా ఇట్లా మీరు కట్లేసుకున్నారు అనుకో వృక్ష ఎత్తారు ఏమన్నా డబ్బులు మనం దాన్ని అమ్మేసుకుంటాం ముప్పై వేలు కట్లేసుకోవాలా కట్లేసుకుంటారే లేని అమ్మో జాయి పాత చెప్తే కట్లేసుకుంటారే లేని అమ్మో కుయి పాత చెప్తే కట్లేసుకునేది కట్లేసుకునేది నీకు మన ఊర్లో ఇద్దరే ఉన్నారు ైలు బండ్ల శనక్కలు గుగ్గిళ్ళు అనుకుంటో ఉన్నారా చెనక్కాయలు గుగ్గిళ్ళు అనుకుంటరా చెప్పా ఆయనకి ముప్పై ఏళ్ళ రూపాయలు వస్తాయి నడుపుకుని వృక్షాలు ఇస్తాడు పేర్లు చదవడు అర్థం ఇట్లా కట్లు వేసుకొని ఆ కర్ర బొట్టుకుంటుకుంటే వెళ్ళటం అన్నాడు నేను వెళ్తాం కాదు నా పేరు కూడా ఉంది నేను పదిహేను మంది పేర్లు ఇచ్చా నేను నాకు ఐదు వేలు వస్తాయి పదివేలు వస్తాయి జ్యవతలు నీకు ఏమైంది వాళ్ళు కట్టలు కట్టుకొని అమ్మా అయ్యా అడుక్కుంటా అడుక్కుంటం కాదు ఇది అమ్మా అయ్యా అడుక్కుంటా అడుక్కుంటం కాదు ఇది బుక్ చేరా దాని బడికి వస్తావు రేదవ్ అది తెల్లు మాకేం బర్రె నృత్య పడిత్తారంటే ఇది చెప్పారు ముప్పై మందికి మీకు ఉపయోగం అని తీసుకొచ్చా నేను కట్టలు తలకు ఒకటి కట్టుకోండి ఏ రుక్షాలు టెక్నాలజీ రుక్షాలు

అర్థమైందా నిజాతి కాదు నిజాతీవా నిజాతీ నువ్వు నిజాయితీ నేను తీసుకుంటా డబ్బులు నిజాతి బరుకు వచ్చిందా కొన్ని కోట్లు అంతా వృక్షాలు అంటాడు నూకేదే మేము వేసుకొని నా కుంటే పాత కాళ్ళలో అరే అరే గోధు కడిపోడా సరా నచ్చుమోహడా అరే గోధు కడిపో అరే నచ్చుమోహడా ఏంద్రా మావి చేస్తావరా వస్తావు రావా కర్ర తీసుకెళ్లి కుంటుకుంటాకర్రాడి కోసం నీ కోసం కుంటుకుంటూ రావాలన్నంత అవసరం అమ్మాక చె మేము మంత్రి తీసుకుని వెళ్తావు మాకేం అవసరం నువ్వు నీ డబ్బులు లేకేస్తా వెళ్ళడం నీ డబ్బులు ఎక్కివడం లేదు రావా నిజం కాలేరా కొత్త నువ్వు

మొట్ల కొట్టే రకం నేనా పది పంది గొద్దులు ఏరుకునే రకం పంది పెంకొని నువ్వు నువ్వు మాసే రా నువ్వు మాసే రాబులు నువ్వు అర్థకారా ఏంది నువ్వు ముప్పై వేలు ఏంది రాకుండా వెళ్తావు రాకపోతే బరుగొడ్లతో సహా మొత్తం పంపిచ్చేస్తాయి బెర్గొడ్ వ్యవస్థ రాట్కీద్దు బరిగడ్ వ్యవసరీ రస్కల్ బరిగోడ్ కడుకోచు అలా అడుకుయ్ మూర్ సక్ర మేస్గా అయ్యా నడుకోర ఏర్ చక్ర మేడ అయ్యా నడుకోరే యాదవ్ మాగేద అడుకోలేదు మాకేం సుబ్రహ్మణ్య రామ్మ నువ్వు వెళ్ళు నేను రెండు కాలు ఒక దగ్గర రావు తప్పి పంపిస్తా పాతికేళ్ళు కాదు ఇట్లా ఐదు నాకి ఐదేళ్ళు నాకి నాకు అవసరం లేదు తీసుకోండి

తిరిగి బయట బయట ఈ రోజు ఈ రోజు సిరోజు చదువు రూపాయలు పంచాయతీలో లేరు పంచాయతీలో అడుగుదాం అసలు నిన్న అడగలే ఆయన కోసం డబ్బులు జరగడుతున్నా డబ్బులు తీసుకోవాలా నువ్వు రాంటలకి ఎమ్మెల్యే అవుతున్నాడు కార్యక్రమం ఉంది

మీ ఇద్దరు పేర్లు రాశారు నాకు చదువుతున్నా నువ్వు రాపోతే ఆయన ఇద్దరు తీసుకురామన్నాడు రావా చెప్పమంటానికి మర్యాద రెండు నిమిషాలు టైం ఇస్తాను మూడు గంటలు